Hare Krishna. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భగవద్గీత 2వ అధ్యాయం 63వ శ్లోకం చూద్దాం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. అర్థం: క్రోధము నుండి అధిక మోహం ఉత్పన్నమవుతుంది. అధిక మోహము నుండి స్మృతిభ్రమ ఏర్పడుతుంది. స్మృతిభ్రమతో బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మానవుడు తిరిగి సంసార సాగరమున పడిపోతాడు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అంటున్నారు. సాధారణంగా మనం కోపంగా ఉన్నప్పుడు మనం ఏమి చేస్తున్నామో మనకే తెలియదు. అనుకూడనటువంటి మాటలు అనడం, చేయకూడనటువంటి పనులు చేయడం లాంటివి ఆ సమయంలో చేస్తాము. కోపం తగ్గిన తర్వాత మనం కోపంలో చేసిన ఆ తప్పులకి బాధపడతాము. ఆ విధంగా ఎందుకు చేస్తామో ఈ శ్లోకంలో వివరించారు. క్రోధము అంటే కోపము. కోపం వచ్చినప్పుడు మనం మోహానికి గురవుతాము. మోహము అంటే ఏదైనా ఒక విషయంలో లీనమైపోవడం. అధికమైన ఈ మోహము వలన స్మృతిభ్రమ అంటే జ్ఞాపక శక్తిని ఆ సమయంలో కోల్పోతాము. దాని ద్వారా బుద్ధి నశిస్తుంది. అంటే ఏది మంచి ఏది చెడు అని ఆలోచన శక్తిని కోల్పోతాము. మన మనసుకు ఏది అనిపిస్తే అది చేసేస్తాము. దాని ద్వారా మనం ఎన్నో పాపాలు చేస్తాము. ఆ పాపాల వలన సంసార సాగరంలో పడి ఎన్నో కష్టాలను అనుభవిస్తాము.